బిచ్కుంద బండయ్యప్ప మఠాధిపతి సోమయ్యప్ప స్వామీజీపై మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా శనివారం బిచ్కుంద పట్టణంలో బంద్ పాటిస్తూ శాంతియుత ర్యాలీ నిర్వహించారు. స్వామి సోమయ్యప్ప స్వామీజీకి మద్దతుగా అన్ని వర్గాల వ్యాపారులు, భక్తులు, శిష్యులు, అభిమానులు పార్టీలకు అతీతంగా ఐక్యంగా నిలిచి స్వచ్ఛందంగా దుకాణాలు మూసి నిరసన వ్యక్తం చేశారు. బిచ్కుంద పట్టణంలోని ప్రధాన వీధుల గుండా నిర్వహించిన ఈ శాంతియుత ర్యాలీలో మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను ప్రజలు తీవ్రంగా ఖండించారు. సందర్భంగా మాట్లాడిన వక్తలు సోమయ్యప్ప స్వామీజీ రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలకు సేవ చేస్తున్నారని పేర్కొన్నారు. అలాంటి ఆధ్యాత్మిక నాయకుడిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే గతంలో పదిహేను సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అదే మఠం సేవలను, అదే సోమయ్యప్ప స్వామీజీ ఆశీర్వాదాలను వినియోగించుకోలేదా అంటూ వక్తలు ఘాటుగా ప్రశ్నించారు. ఆ వ్యాఖ్యలను బేషరత్తుగా క్షమాపణ చెప్పాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. ఆధ్యాత్మిక కేంద్రాల గౌరవాన్ని కాపాడాలని బిచ్కుందలో నిర్వహిస్తున్న ఈ బంద్ శాంతియుత ర్యాలీ ప్రజల ఐక్యతకు నిదర్శనంగా నిలిచింది.
సద్గురు సోమయ్యప్ప మహారాజ్ గారి ఆశీస్సులతో ఈరోజు బిచ్కుంద బండయ్యప్ప స్వామి మఠంకు బండయ్యప్ప సద్గురు సోమయ్యప్ప గారి భక్తులు మరియు శిష్యులు బిచ్కుందకు విచ్చేసి ఈరోజు వారికి సంఘీభావంగా సంఘీభావం ఎందుకంటే మన నియోజకవర్గంలో గత పదిహేను సంవత్సరాలుగా జుక్కల్ నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి జుక్కల్ మాజీ శాసనసభ్యులు హనుమంత్ షిండే గారు మొన్న బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన నిరసన కార్యక్రమంలో సోమయ్యప్ప మహారాజుకు వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ యొక్క వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాము మరియు ఆ యొక్క వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కూడా కోరుతున్నారు. ఏ పార్టీకి కానీ ఏ వ్యక్తికి కానీ వ్యతిరేకం కాదు. వారి పట్ల ఈ రోజు మీరు అనుచితంగా మాట్లాడిన మాటలు ఖండించదగినవి. వారి వారి గురించి మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. అది ఎంతవరకు ఆమోదయోగ్యం మీకే తెలియాలి. దయచేసి మీ యొక్క మాటలను వెనక్కి తీసుకోండి. వెనక్కి తీసుకోకపోతే ఈ శిష్యుల తరపున మరింత తీవ్రమైన నిరసన కార్యక్రమం మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది.
महाराष्ट्रातून सद्गुरू आपल्या या बिचकुंद्याच्या जे श्रद्धास्थान आहे सर्वांचं, सोमलिंग शिवाचार्य महाराजांच्या बद्दल या जुक्कल मतदारसंघाचे माजी आमदार शिंदे साहेब ज्यांनी या ठिकाणी अपशब्द या ठिकाणी वापरलेला आहे, सर्व या ठिकाणी त्याची शिष्यमंडळी महाराष्ट्र, कर्नाटक, तेलंगणामधून या ठिकाणी आलेला आहे. मला शिंदे साहेबांना एक विचारायचं आहे की आपण सुद्धा या ठिकाणी पंधरा वर्ष एम एल ए म्हणून काम केलात, त्यावेळेस सुद्धा ज्यावेळेस संत शिरोमणी मन्मथ स्वामीला दिंडी निघत होती त्यावेळेस प्रथम त्या ठिकाणी आपण झेंडा पकडायचा मान या ठिकाणी सोमलिंग शिवाचार्य महाराज आपल्याला देत होते. आपण पंधरा वर्ष त्यांनी सुद्धा आपल्या सोबत होते. महाराज हे सर्वांचेच आहेत. महाराज हे सगळ्या पक्षासोबत राहतात, सगळ्या माणसासोबत राहतात, सगळे शिष्यमंडळी सगळ्या पक्षात त्यांचे आहेत. त्यांच्या सर्वांसोबतच त्यांना संबंध ठेवावा लागतं, कारण की आपल्याला आता कुठला विषय नाही, बोलण्यासारखं काही काम नाही, त्याच्यामुळे महाराजावर आपण असं हे बोलणं या ठिकाणी योग्य नाही. सर्व या ठिकाणी शिष्यमंडळ आपल्याला या ठिकाणी निषेध व्यक्त करतात आणि आपण आपली जी चूक झालेली आहे त्या ठिकाणी महाराजाला येऊन आपण या ठिकाणी क्षमा मागावं, कारण की बिचकुंदा मठातून विविध सामाजिक उपक्रम या ठिकाणी राबवले जातात, गोरगरीब जनताची या ठिकाणी सेवा केली जात राहते. आपण महाराजाबद्दल असं बोलणं.